హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Aaradhana Silks, shop number తొంభై ఆరు, సిటీ మార్కెట్, Guntur. ప్రజెంట్ నేను చూపించే కలెక్షన్ వచ్చేపాటికి హోల్సేల్ కలెక్షన్ అండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. ఒకసారి షాప్ కూడా ఒకసారి చూడండి. చాలా బ్యూటిఫుల్ క్యాటలాగ్స్ వచ్చి ఉన్నాయండి. డైలీ వేర్ శారీస్లో కూడా మంచి హోల్సేల్ శారీస్ వచ్చి ఉన్నాయండి. చాలా బాగున్నాయి అనమాట కలెక్షన్ వచ్చేపాటికి. ఒకసారి షాప్ విజిట్ చేయండి. షాప్ కొత్తగా చూసే వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా వీడియోలో చూపించిన కలెక్షన్ కూడా ఇంకా ఉందండి. ఫస్ట్ కలెక్షన్ వచ్చేపాటికి జార్జెట్ కలెక్షన్ అండి, విత్ సిరోస్కి వర్క్ శారీస్ అనమాట. ఆల్ ఓవర్ శారీకి వచ్చేపాటికి బార్డర్ లేస్ లేస్ వస్తుంది అనమాట. లేస్కి సిరోస్కి వర్క్ వస్తుంది. ఒకసారి చూడండి. కలెక్షన్ వచ్చేప్పటికి టెంపుల్ ప్యాటర్న్లో ఉంది. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఆల్ ఓవర్ శారీకి వస్తుందండి. మంచి డార్క్ చాటు టెంపుల్ కలర్ బార్డర్లో ఉందన్నమాట. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంది. విత్ సిమ్మర్ లైన్స్ కూడా వచ్చింది అండి. విత్ బ్లూ కానీ, గ్రీన్ రెడ్ కానీ, గ్రీన్ కానీ మంచి డార్క్ కలర్ చార్ట్ అండి. హోల్సేల్ ప్రైస్ వచ్చేప్పటికి త్రీ డబల్ నైన్ అండి. క్యాట్లాగ్ పిక్ కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి ఎంత బాగుందో. హోల్సేల్ ప్రైస్ వచ్చేప్పటికి త్రీ డబల్ నైన్ అండి. అయితే షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఆల్ ఓవర్ శారీకి వచ్చేపాటికి మొత్తం సిరోస్కి వర్క్ శారీస్ అండి. లేస్ వర్క్ వస్తుందన్నమాట. లేస్కి మొత్తం జార్జెట్ ఫ్యాబ్రిక్ అనమాట. వెయిట్ వెయిట్ లెస్ ఫ్యాబ్రిక్, చాలా బాగుందండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. కలెక్షన్ వచ్చేపాటికి ఎంత బాగుందో చూడండి. కలెక్షన్ వచ్చేపాటికి ఫ్యాబ్రిక్ కూడా వెయిట్ లెస్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. వెయిట్ లెస్ జార్జెట్ చాలా బాగుందండి. స్మూత్గా ఉంది, సాఫ్ట్గా ఉందన్నమాట. కలెక్షన్ కూడా బాగా బాగుంటుంది అనమాట. Wholesale price three double nine, set wise తీసుకున్న వాళ్ళకి ఇచ్చే ప్రైస్ అండి. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, చాలా బాగుంది చూడండి. సేమ్ అదే ప్యాటర్న్లోనే సిరోస్కి వర్క్ అండి లేస్కి. కాకపోతే ఏంటంటే ఆల్ ఓవర్ శారీకి వచ్చేపాటికి ఇందాక చూపించిన టెంపుల్ డిజైన్ వచ్చింది. ఇది వచ్చేపాటికి ఏంటంటే లీఫ్ డిజైన్ అండి. చాలా బాగుంది చూడండి. Dark colour chart all over శారీకి వస్తుంది. హోల్సేల్ ప్రైస్ వచ్చేపాటికి త్రీ డబల్ నైన్ అండి. ఇది కూడా అందులోనే ఇంకో డిజైన్ అనమాట. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి. వెయిట్లెస్ జార్జెట్ చాలా స్మూత్గా ఉంటుంది. టూ గుడ్ అండి. ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది అనమాట. విత్ లీఫ్ డిజైన్ చూడండి. సిరోస్కి వర్క్ డిజైన్ చాలా బాగుంది చూడండి. లేస్కి వస్తుంది అనమాట. విత్ బ్యూటిఫుల్ లేస్, సెల్ఫ్లోనే వస్తుంది లేస్ కూడా. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పర్పుల్ కలర్ అండి, అది వైన్ కలర్, చాలా బాగుంది. మంచి డార్క్ కలర్ చార్ట్ అండి. ఎవరు మిస్ చేసుకోవద్దు కలెక్షన్ వచ్చే బయటికి.
వెంటనే సెట్ వైస్ కావాల్సిన వాళ్ళు సంప్రదించండి. వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి. సింగిల్ అయితే ఇవ్వట్లేదు. ఇది పక్కా హోల్సేల్ వీడియో అండి. సెట్ వైస్ తీసుకున్న వాళ్ళకి ఇచ్చే ప్రైస్ అనమాట త్రీ డబల్ నైన్. సింగిల్ అయితే ఇవ్వట్లేదండి. ఏ సెట్ కావాలో సింగిల్ సెట్ అని కొరియర్ చేస్తాను. ఎవరు మిస్ చేసుకోవద్దు కలెక్షన్ వచ్చేపాటికండి. ఇంకా బ్యూటిఫుల్ కలెక్షన్ ఇంకా ఉందండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. సిక్స్ కలర్ చార్ట్ అండి. సిక్స్ పీస్ చార్టే సింగిల్ సెట్ అని కొరియర్ చేస్తాను. విత్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఎవరు మిస్ చేసుకోవద్దు. లేదు షాప్కి విజిట్ చేసి తీసుకోవచ్చు. మన షాప్ అడ్రస్ షాప్ నెంబర్ తొంభై ఆరు, సిటీ మార్కెట్, Guntur అండి. గూగుల్ మ్యాప్స్లో కూడా ఉందండి లొకేషను. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది అనమాట. విత్ సింబర్ ఫ్యాబ్రిక్ అనమాట. చాలా బాగుంది చూడండి. శారీ కూడా మంచి షైనింగ్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీకి వచ్చేప్పటికి పికాక్ డిజైను చూడండి. పికాక్ మీద సిరోస్కి వర్క్ అనమాట. ఆల్ ఓవర్ శారీకి వస్తుంది. విత్ బ్యూటిఫుల్ డజల్స్ ఉన్నాయి. బాగుందన్నమాట. కాంబినేషన్ కూడా, కలర్ కాంబినేషన్ కూడా బాగుంటుందండి. మంచి డార్క్ కలర్ చాటే. హోల్సేల్ ప్రైస్ వచ్చేప్పటికి ఫైవ్ జీరో నైన్ అండి. సెట్ వైజ్ తీసుకున్న వాళ్ళకి ఇచ్చే ప్రైస్ అనమాట. ఇందులో గోల్డ్ కలర్ కూడా ఉందండి. గోల్డ్ రేర్ అసలు, గోల్డ్ కలర్ కూడా ఉంది. ఇదిగోండి, ఆల్ ఓవర్ శారీకి వచ్చేప్పటికి ఉందన్నమాట. పింక్ కలర్ ఎంత డార్క్ కనబడుతుంది చూడండి. షైనింగ్ కూడా ఎంత బాగుందో చూడండి. వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ విత్ షెంబర్ అనమాట. సిక్స్ పీస్ కలర్ చాటేనండి. స్కై బ్లూ కానీ, గోల్డ్ కానీ, పింక్ కానీ, రెడ్ కానీ, వైన్ కానీ, గ్రీన్ కానీ. Wholesale price five zero nine with shipping అనేది ఎక్స్ట్రా ఉంటుంది. హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళకి, ఇళ్ళ కాడ వ్యాపారం చేసుకునే వాళ్ళకి ఆ రేటుకే ఇస్తున్నానండి. సింగిల్ సింగిల్ ఒకటి రెండు శారీస్ అయితే ఇవ్వబడతలేదు. క్యాట్లాగ్ పిక్ అండి. మరీ మరీ చెప్తున్నాను, రీసెల్లర్స్కి మాత్రమే ఈ రేటు. ఒకటి రెండు పీసులు కూడా సంప్రదించొద్దు, నేను ఇవ్వట్లేదండి. వాళ్ళకి రిటైల్గా సపరేట్గా వీడియో పెడుతున్నానండి, ఎవరు అనుకోవద్దు. అందుకే రిటైల్గా వీడియో సపరేట్ వీడియోనే చేస్తున్నాను అనమాట. వాళ్ళకి బాగుండాలని చెప్పేసి ఈ పండగలకి, ఫెస్టివల్కి, పండగ అక్క చెల్లెమ్మల కోసమని స్పెషల్గా రీటైల్ వీడియో కూడా పెడుతున్నాను నేను. ఎవరు మిస్ చేసుకోవద్దు ఆ వీడియోస్ కూడా. ఇవి అమ్ముకునే వాళ్ళకి కూడా ప్రాఫిట్ ఉండాలని చెప్పి రీసెల్లర్స్కి కొంచెం వీడియోలు పెడుతున్నాను అనమాట. ఇది పక్కా హోల్సేల్ వీడియో. హోల్సేల్ ప్రైస్ వచ్చేప్పటికి ఫైవ్ జీరో నైన్ అండి. విత్ బ్యూటిఫుల్ డజల్స్ అనమాట. బాగున్నాయి చూడండి. కలర్ కాంబినేషన్స్ కూడా బాగుందన్నమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు.
మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, జార్జెట్ కలెక్షను. జార్జెట్ శారీస్లోనే విత్ డిజిటల్ డిజైన్ అండి. ఈ డిజిటల్ డిజైన్లో కూడా ఏ డిజైన్ ఉందో చూడండి. కౌ డిజైన్ అండి విత్ లోటస్ అనమాట. లోటస్ డిజైన్ చాలా బ్యూటిఫుల్ డిజైన్, వెయిట్లెస్ ఫ్యాబ్రిక్. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇప్పుడు మీరు చూస్తున్నారు గొల్లభామ శారీస్ అని, సేమ్ అదే ఫ్యాబ్రిక్ మీద వచ్చింది డిజైనేనండి. కాకపోతే డిజైన్ మార్పు వచ్చేప్పటికి ఏంటంటే కౌ డిజైను. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉందండి. మీకు అర్థమవుతుందని చూపిస్తున్నాను నేను. చాలా బాగుందన్నమాట. సిక్స్ పీస్ కలర్ చాటే. హోల్సేల్ ప్రైస్ వచ్చేప్పటికి ఫైవ్ సిక్స్టీ నైన్ అండి. అమ్ముకునే వాళ్ళకి మంచి ప్రాఫిట్స్ రావాలని చెప్పేసి చాలా మంచి మంచి ఐటెం తెచ్చిపెట్టామండి. షాప్కి విజిట్ చేసిన తీసుకోవచ్చు. మంచి కొత్త కలెక్షన్ ఉందండి మన షాప్లో. మీకు అర్థం చూపిస్తున్నాను. విత్ కౌ డిజైన్ అనమాట, విత్ లోటస్ ఉంది ఫ్లవర్ ప్యాటర్న్లో. త్వరగా బుక్ చేసుకోండి. ఏ సెట్ కావాలో మన వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి. సింగిల్ సెట్ అని కొరియర్ చేస్తారని చెప్తున్నాను. అది ఫెస్టివల్ ఆఫర్ కింద, ఎవరు మిస్ చేసుకోవద్దు. సిక్స్ పీస్ కలర్ చాటే, మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్ రండి. సెట్ వైజ్ తీసుకున్న వాళ్ళకి ఇచ్చే ప్రైస్ అనమాట. హోల్సేల్ ప్రైస్ వచ్చేపాటికి ఫైవ్ సిక్స్టీ నైన్. ఎవరు మిస్ చేసుకోవద్దు కలెక్షన్ వచ్చేపాటికి. కలెక్షన్ కూడా చాలా బాగుందండి. మన వాట్సాప్ గ్రూప్ కూడా ఉందండి. డైలీ డైలీ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. కొత్త కొత్త చూసారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, సిరోస్కి వర్క్ శారీసే. కాకపోతే ఏంటంటే ఇది eight piece colour chart with bandhani design అండి. క్యాట్లాగ్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, మీకు అర్థమవుతూ ఉండాలి. మొత్తం బాక్స్ ఐటమ్ వస్తుందండి. చాలా బాగుంది చూడండి, బాందిని డిజైన్ అనమాట విత్ బ్యూటిఫుల్ డజల్స్. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంటుందండి, జార్జెట్ ఫ్యాబ్రిక్. చూడండి విత్ సిమ్మర్ లైన్స్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి కలెక్షన్ వచ్చేపాటికి. ఏంటంటే బార్డర్ పార్ట్ అనమాట, ఆల్ ఓవర్ శారీకి వస్తుంది. హోల్సేల్ ప్రైస్ వచ్చేపాటికి ఫైవ్ సెవెంటీ నైన్ అండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఎయిట్ పీస్ కలర్ చార్ట్, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇందాక చెప్పాను నేను రిటైల్ వీడియో కూడా చేస్తానని, రిటైల్ వీడియో కూడా చేస్తానండి. మీకు అందుబాటు ధరల్లోనే పెడతాను నేను. రిటైలర్స్ నో ప్రాబ్లం అండి. మా అక్క చెల్లెమ్మల కోసం అని చెప్పి చాలా స్పెషల్ అందుబాటు ధరలోనే రిటైల్ వీడియో చేస్తాను. హోల్సేల్ వీడియో కూడా అందుబాటు ధరలోనే చేస్తున్నానండి. ఎవరు మిస్ చేసుకోవద్దు కలెక్షన్ వచ్చేపాటికి.
విత్ బ్యూటిఫుల్ డజల్స్ అండి. చూడండి, purple with cream colour, yellow colour చాలా బాగుంది. మీకు అర్థం అవ్వాలి చూడండి. క్యాట్లాగ్ పిక్ చూస్తే మీకు అర్థమవుతుంది. బాందిని డిజైన్ అనమాట. ఎయిట్ పీస్ కలర్ చార్ట్ అండి. కలెక్షన్ అనేది ఎవరు మిస్ చేసుకోవద్దండి. విత్ జార్జెట్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది కలెక్షన్ వచ్చేపాటికి. వాట్సాప్ గ్రూప్ కూడా ఉందండి, డిస్క్రిప్షన్లో ఇస్తాను, అందులో కూడా జాయిన్ అవ్వచ్చు. డైలీ డైలీ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. గూగుల్ మ్యాప్స్లో కూడా ఉందండి మన లొకేషను. షాప్కి విజిట్ చేసి తీసుకోవచ్చు. షాప్ నెంబర్ తొంభై ఆరు, సిటీ మార్కెట్, Guntur. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇది కూడా బాందిని డిజైన్ అండి, కాకపోతే సిక్స్ పీస్ కలర్ చార్టు. చూడండి, మంచి డార్క్ కలర్ చార్ట్ అనమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు కలెక్షన్ వచ్చేపాటికి. ఇందాక చూపించిన డిజైన్ వేరు, ఇప్పుడు చూపించిన డిజైన్ వేరు, సిరోస్కి వర్క్ వేరు, మొత్తం మారిపోతుంది. ఇదిగోండి, మీకు అర్థమవుతుంది. ఆ చిన్న చిన్న బంచెస్ అనేది ఆల్ ఓవర్ శారీకి వస్తుందండి సిరోస్కి వర్క్. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి, వెయిట్లెస్ ఫ్యాబ్రిక్, చాలా స్మూత్గా ఉంది. మీరు పంచదార చీరలు అనగానే కొంచెం బరువు అనుకుంటారేమో, ఇది మాత్రం బాగా వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంది. చూడండి, డిజైన్ కూడా చాలా బాగుందండి. కాంబినేషన్ కూడా, కలర్ కాంబినేషన్ కూడా మంచి dark colour chart, six piece colour chart. Wholesale price వచ్చేప్పటికి ఫైవ్ సెవెంటీ నైన్. ఎవరు మిస్ చేసుకోవద్దు. రీసెల్లర్స్, ఇళ్ళకాడ అమ్ముకునే వాళ్ళకి కానీ చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నానండి. పెట్టుబడి చీరలు కూడా చాలా తక్కువ రేట్లో ఉండి ఆ వీడియో కూడా చేశాను, మన ఛానల్లో ఉంది చూడండి. రిటైల్ వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నానండి, అవి కూడా చూడండి. తప్పక మన ఛానల్ ఆదరించండి. కొత్త చూసాలు సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ అందుబాటులో ధరలోనే పెడుతున్నానండి. క్యాట్లాగ్స్లో ఏంటంటే నేను ఇవ్వట్లే ఇవ్వబడతలేదండి, అందుకోసం ఏమనుకోవద్దు, దయచేసి క్షమించండి. ఎందుకంటే అలా ఇల్లు కాడ అమ్ముకునే వాళ్ళకి, రీసెల్లర్స్కి మంచి ప్రాఫిట్ ఉండాలని చెప్పి సెట్ వైజే పెట్టాను నేను. రిటైల్ వీడియో వచ్చేప్పుడు సపరేట్గానే ఇస్తున్నానండి, సింగిల్ సింగిల్ ఇస్తున్నాను. ఎవరు మిస్ చేసుకోవద్దు కలెక్షన్ వచ్చేపాటికి. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరీ ముఖ్యంగా చెప్తున్నాను, వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఆల్రెడీ రీసెంట్ వీడియోలో కూడా ఇదే వీడియో అప్లోడ్ చేశానండి క్యాట్లాగు. నేను ఇది స్టాక్ అయిపోయిందని చెప్పి చాలామందికి చెప్పానండి, అందుకోసం మళ్ళీ రీస్టాక్ చేయించాను. చాలామంది నన్ను అడిగారండి, ఇది అన్న ఈ సెట్ ఉందా, ఈ సెట్ ఉందని. ఈ సెట్టు పెట్టకముందు, వీడియోలో పెట్టకముందు అయిపోయింది, వీడియో పెట్టిన తర్వాత కూడా అయిపోయిందండి ఇది వచ్చేపాటికి.
చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఈ బేలుకి వచ్చేపటికి ఎయిట్ పీస్ ఎనిమిదే వస్తాయండి క్యాట్లాగ్లు వచ్చేపటికి. మొత్తం అయిపోయినాయి, మళ్ళీ తెప్పించారు రీస్టాక్. త్వరగా బుక్ చేసుకోండి ఏ సెట్ కావాలో. హోల్సేల్ ప్రైస్ వచ్చేపటికి ఫైవ్ ఎయిటీ నైన్, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇదిగోండి బ్యూటిఫుల్ బ్లౌజ్ అనమాట, పర్పుల్ కానీ మంచి లైట్ కలర్ చాటు, ఎవరు మిస్ చేసుకోవద్దండి. హోల్సేల్ ప్రైస్ వచ్చేప్పటికి ఫైవ్ ఎయిటీ నైన్ అండి. ఇది ఈ సెట్ కావాల్సిన వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి. మళ్ళీ రీస్టాక్ చేయించానండి. చూడండి ఒకసారి క్యాట్లాగ్ పిక్ కూడా చూపిస్తాను. ఆల్ ఓవర్ శారీకి వచ్చేపాటికి ఏంటంటే చిన్న చిన్న సిరోస్కి వర్క్లా చిన్న చిన్న బుటీస్ వచ్చి ఉన్నాయి విత్ బ్యూటిఫుల్ డజల్స్ అనమాట. వెయిట్లెస్ ఫ్యాబ్రిక్, చాలా బాగుంది కలెక్షన్ కలెక్షన్ వచ్చేపాటికి. ఆల్రెడీ చాలామంది తీసుకెళ్లారండి, కొంతమంది అడిగారు నన్ను. ఇదిగోండి చాలా బాగుంది వచ్చేపాటికి. క్యాట్లాగ్ పిక్ కూడా చాలా బాగుంటుందండి. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి ముఖ్యంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా కలెక్షన్ కావాలనుకుంటే వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి, సంప్రదించండి. ఒకటి రెండు సార్లు డిలే అయినా వెంటనే రిప్లై వస్తుందండి, ఏమనుకోవద్దు. Thanks for watching.